హాయ్ అండి, welcome to Seemandhra ruchullu. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము పచ్చిమిర్చి టమాటో వంకాయ పప్పు అయితే చేసుకుందాము. ముందుగా కందిపప్పు ఇలా తీసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. వేసుకొని వీటిని నీట్గా రెండు సార్లు కడిగి నేను చూపించే విధంగా వాటర్ అయితే వేసుకోండి. ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత చూసుకోండి, మనకి సగం కంటే కొంచెం పైకి ఉండాలి వాటరు. ఇప్పుడు పచ్చిమిర్చిని ఇలా నిలువుకు చీల్చుకొని చీరేసుకొని వేసుకోవాలి. అప్పుడే మనకి కారం అనేది కరెక్ట్ వస్తుంది. ఒక టమాటో వేసుకున్నాను పెద్దది. ఇక్కడ నేను ఒకటిన్నర కాఫీ కప్పుతో కందిపప్పు అయితే తీసుకున్నాను. తర్వాత పెద్దది ఒక వంకాయ అయితే తీసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ వంకాయను కూడా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోండి. నాలుగైదు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే మనం పసుపు వేసుకోవాలి. ఇందులోనే కాస్త మనం జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకోవటం వలన పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనము దీనిని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, చిన్నగా పెట్టొద్దు, పెద్దగా పెట్టొద్దు. ఒక గరిటెని మనము ఇక్కడ వేసేసామనుకోండి, పప్పు అనేది పొంగకుండా ఉంటుంది. ఈ గరిటెని ఇలాగే ఉంచండి. కాసేపు కలిపెట్టేసి పసుపు అంతా కలిపేసి ఈ గరిటె ఇలా పెట్టేస్తే ఇది ఉడుకుతూ ఉంటుంది. ఏంటి పప్పు కూడా అప్లోడ్ చేశాను అనుకుంటున్నారా? మా అమ్మాయి బయట చదువుకుంటుంది కదా, మా అమ్మాయి కోసము ఇలా అన్నీ అప్లోడ్ చేయాల్సి వస్తుంది. ఇలా పప్పు పచ్చిమిర్చి ఎండుమిర్చి పప్పు అయితే చాలా బాగా చేసుకుంటుంది, కానీ పచ్చిమిర్చి పప్పు ఎలా చేయాలో నాకు రావట్లేదు అంటది. అందుకని కాస్త చింతపండు అనమాట, మన టేస్ట్కి తగ్గట్టు చింతపండు వేసుకొని కొత్తిమీర వేసేసుకొని, ఈ చింతపండు మనం ఎప్పుడు యాడ్ చేసుకోవాలంటే పప్పు ఉడికిన తర్వాత, పప్పు మూడు వంతులు ఉడికిన తర్వాత మనం చింతపండు యాడ్ చేసేసుకొని అలాగే కొత్తిమీర యాడ్ చేసుకొని ఇలా కాసేపు మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాలు, ఎనిమిది నుంచి పది నిమిషాల లోపు చూసుకున్నట్లయితే మనకు పప్పు ఉడికినట్లయితే మనము దీనికి తిరుగుమాత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం తిరుగుమాత పెట్టేసుకుందామండి. పోపు, తిరుగుమాత అంటే ఏంటో అనుకుంటారు, పోపు అన్నమాట. ఇప్పుడు మనము పోపు అయితే వేసేసుకుందాము.
ఇలా ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని ఇందులో మనము ఒక మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఈ ఈ బాండిలి బాగా హీట్ అవ్వనివ్వండి. అయిన తర్వాత ఒక మూడు స్పూన్ల మైన ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని కూడా బాగా హీట్ చేసి ఇప్పుడు మనం ఇందులో జీలకర్ర, ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. అలాగే ఆవాలు కూడా వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర చిటపట్లు ఆడిన తర్వాత మనము ఆనియను, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిని బాగా వేపాలి. ఏగితేనే కదండి బాగా టేస్ట్ వచ్చేది. ఆనియన్ అనేది నూనెలో ఏగిందనుకోండి బాగా టేస్ట్ వస్తుంది. అందుకోసమని మనము ఇక్కడ పోపుని సిమ్లో పెట్టుకొని ఆనియన్ బాగా ఏగేదాకా దీన్ని వేపుకోవాలి. ఇలా కలుపుతూ వేపాలి. ఇక్కడ ఆవాలు చిటపట్లు ఆడలేదు కొన్ని, అందుకోసమని పోపుని ఇలా జరిపినట్లయితే చూసారు కదా మొత్తం చిటపట్లు ఆడిపోయినాయి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసి ఈ పప్పులో వేసేసుకోవాలి. పప్పులో వేసిన తర్వాత పప్పు అనేది ఎనుపుకోవాలి. ఇప్పుడు నేను ఈ పోపు అంతా తీసి పప్పులో వేసేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత పప్పు గుత్తితో బాగా ఎనుపుకోవాలి. ఇక్కడ మనము ఉప్పు కూడా వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాతనే మనము ఎనుపుకోవాలి. ఇలా గిన్నెలో పప్పు చేసుకోవడం వలన పప్పు రాత్రికి కూడా పాడవదు. అదే మనం కుక్కర్లో పెట్టామనుకోండి పప్పు పాడైపోతుంది. కొంచెం ఓపిక చేసుకొని ఇలా గిన్నెలో చేసుకున్నట్లయితే బయటికి వెళ్ళి జాబ్ చేసి వచ్చే వాళ్ళకి కూడా నైట్ కూడా పప్పు ఏం కాకుండా ఉంటుంది. ఇంతేనండి నా పప్పు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేనైతే రసం కూడా పెట్టేశాను, టమాటో రసము. అది కూడా మీకు వీడియో పెడతాను, చూసేయండి. ఇంకా నేను ఇవాళ పప్పు, రసము, రైస్ అయితే ఇప్పుడే పొయ్యి మీద పెట్టేశానండి. అలాగే అలసందలు ఉంటాయి కదా, అలసంద వడ అంటాం కదా, ఆ అలసందలు కూడా నానబెట్టుకున్నాను వడ కోసము. ఇవి.